మగువల మనసు దోచే వివిధ రకాల చీరలు వైజయంతి సిల్క్స్‌లో లభిస్తాయని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక జెండా పంజా రోడ్ అజంతా హోటల్ సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఈ వైజయంతి సిల్క్స్ను ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. షోరూంలోని మూడు ఫ్లోర్లను ఆయన సందర్శించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, పవిత్ర గోదావరి తీరాన మహిళల కోసం వెలసిన మరో చీరల ప్రపంచం ఈ వైజయంతి సిల్క్స్ అని అన్నారు. షోరూం నిర్వాహకులు నాగార్జున మాట్లాడుతూ, రాజమహేంద్రవరంలో ఏర్పాటు చేసిన ఈ షోరూం రెండవదని అన్నారు. హైదరాబాద్లో మొదటి షోరూం ఏర్పాటు చేయగా, తమ వద్ద అన్ని రకాల నాణ్యమైన చీరలు లభించడంతో మహిళలు తమను అధికంగా ఆదరిస్తున్నారని, వారి ఆదరణ చూసే రాజమహేంద్రవరంలోని మహిళల కోసం కూడా ఇక్కడ షోరూంను ఏర్పాటు చేసినట్టు తెలిపారు. మహిళలకు నచ్చే అన్ని రకాల సిల్క్ చీరలు, పట్టు, ఫ్యాన్సీ చీరలు, డ్రెస్లు, డ్రెస్ మెటీరియల్స్ నాణ్యతతో సరసమైన ధరకు తమ వైజయంతి సిల్క్స్లో లభిస్తాయని నాగార్జున తెలిపారు. టీడీపీ నాయకులు బొర్రా చిన్ని తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అదే ఐడియా ఉంది. మీరు విజయవాడ? ఎక్కడ? Thank you. మీది ఇక్కడ ఓటు ఇక్కడే ఉంది. Thanks a lot అండి. టెక్స్టైల్ మనకి హబ్ ఇది. అందులో ఈ లొకేషన్ చాలా మంచి లొకేషన్, రైట్ టైం కూడా. క్రిస్మస్ దగ్గరలో ఉంది, పండగ ఉంది.
వైజయంతి సిల్క్స్ ఈరోజు గొప్ప ప్రారంభం అండి. మనకి వైజయంతి సిల్క్స్ వచ్చి ఇది సెకండ్ బ్రాంచ్. ఫస్ట్ బ్రాంచ్ హైదరాబాద్ చందానగర్లో ఉంది. సో ఇప్పుడు రాజమండ్రిలో మనం వైజయంతి సిల్క్స్ ఘనంగా ఓపెన్ చేశాము. సో మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మార్కెట్ మొత్తానికి ఒక ఛాలెంజ్ చెప్తున్నాం అనమాట. ఏంటి అంటే, సో అలాగే రాజమండ్రి వాసులందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, సో మీ మన షాప్కి వచ్చే ముందు మీరు బయట నాలుగు షాపులు వెళ్ళండి, తర్వాత ఐదో షాప్గా మన దగ్గర రండి. ఖచ్చితంగా మీరే అంటారు, ఎస్, ప్రైసెస్ అన్నీ కూడా రీజనబుల్గానే ఉన్నాయి, హైదరాబాద్లో ఉండే వెరైటీస్ అన్నీ కూడా ఈ షోరూంలో ఉన్నాయని మీరే అంటారు. Thank you.